హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు హైదరాబాద్లో తిరుమలగిరి సమీపంలో ఉన్న లాల్ బజార్కి దగ్గరలో ఉన్న నాగదేవత temple గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ టెంపుల్ని గురుస్థానం అని కూడా అంటారు. ఈ temple నిర్మించిన జయలక్ష్మి అమ్మగారికి నాగదేవత కల్లో కనిపించి నాకు ఇక్కడ temple నిర్మించమని అడిగారటండి. ఇది 100 ఇయర్స్ చరిత్ర గల temple అండి. ఈ టెంపుల్లో కాలసర్ప దోషాలకి, నాగదోషాలకి పూజలు జరుగుతూ ఉంటాయండి. ఈ temple నిర్మించిన జయలక్ష్మి అమ్మగారు ఒక పౌర్ణమి నాడు జీవసమాధి అయినారండి. అప్పటి నుంచి ప్రతి పౌర్ణమి రోజు ఈ టెంపుల్లో సర్పదోషాలకి, నాగదోషాలకి హోమం చేస్తారండి. డబ్బున్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్కరూ 1000 రూపాయలు చెల్లించి పూజలో కూర్చోవచ్చండి. ఇక్కడికి వచ్చి మొక్కుకున్న ప్రతి ఒక్కరూ కూడా మరలా వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారండి. ఎందుకంటే ఎవరి మొక్కులైనా సరే తీరాయనే చెప్తారు. చాలా పవర్ఫుల్ temple అండి. ఇక్కడ గుడి లోపల, గుడి బయట మొత్తం నాగప్రతిష్ఠలే ఉంటాయి. చాలా పవర్ఫుల్ temple అండి. పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు ఇక్కడికి. ఈ టెంపుల్లో కాలభైరవ స్వామి, స్వర్ణ భైరవ స్వామి, మానసాదేవి కూడా దర్శనమిస్తారండి. మనకి ఈ temple మొత్తం కూడా తమిళ్ స్టైల్లో ఉంటుందండి. ఎటు చూసినా సరే సర్పాలతోని చెక్కబడి ఉంటుంది. గుడి ఎదురుగా కోనేరు ఉంటుందండి. కోనేరు మధ్యన జయలక్ష్మి అమ్మగారి విగ్రహం, అదేవిధంగా నాగదేవత విగ్రహం ఉంటుంది. ఈ టెంపుల్కి రూములు అవైలబిలిటీ కూడా ఉన్నాయండి. దూరం నుంచి వచ్చే వాళ్ళకి రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంది. temple లోనికి వెళ్ళేందుకు ఎంట్రీ టికెట్ కూడా అవసరం లేదండి. గుడి బయట ఉన్న ఈ నాగదేవతలకి మీరు ఎప్పుడైనా ఏ టైంలోనైనా వచ్చి పూజలు చేసుకోవచ్చండి. మీకు ఈ temple నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేసుకొని చూడండి. మీకే తెలుస్తుంది అమ్మవారి మహిమ ఏంటో. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకొని మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూసి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేశారంటే నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి ఎవరు. Kanthi Rachakonda అనే నా ఛానల్ పక్కన సబ్స్క్రైబ్ అని ఉంటుందండి. సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేసి పక్కనున్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుందండి. ఆల్ క్లిక్ చేస్తే నా ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.